హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మజ్జిగ చారు అంటామండి మేము, ఆ మజ్జిగ పులుసు కూడా అంటారు. మజ్జిగ చారు వెరీ వెరీ టేస్టీ అండి, వెరీ సింపుల్ రెసిపీ అండి. ఎలా చేస్తామో చూడు, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుందండి పెరుగు. నిన్న మొన్న వర్షాకాలం వల్ల మేము తినడం లేదు, దానికోసమని ఈరోజు మజ్జిగ చారు చేశాను. మజ్జిగని బాగా మనం కవ్వంతో, కవ్వం లేకపోయినా మనం పప్పు రా మీద ఉంటుంది కదండి, దాంతో బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ వేసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని 4-5 పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఎక్కువ అవసరం లేదండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుంటేది వేసేసి అది కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసేసి మనం మజ్జిగ పోసుకోవాలండి. ఆ మజ్జిగ పోసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి, హీట్గా ఉండకూడదు. అప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలో మజ్జిగ చారు వేసుకుందంటే వేరే టేస్ట్ సూపర్ అండి.